ఏం మాయ చేసావే part sixty. ప్రేమ తూట్లు పడిన మనసు అతిథి చర్యకు కొంచెం కూడా చలించకపోగా రాయిలా మారడం మారడంతో మౌనంగా ఉండిపోయింది. జరిగేది తనకి సంబంధం లేనట్టు. ఆమెను అలా చూస్తున్న అదిత్ మనసు బాధగా మూలిగింది. ఇంతలో వైభవ్ రావడంతో నలుగురు కలిసి గ్రౌండ్లో జరుగుతున్న ఫంక్షన్ దగ్గరకు నడిచారు. నలుగురు కలిసి ముందుకు వెళ్తుంటే అక్కడ వాళ్ళకి ఎదురైన ప్రతి ఒక్క టీచర్ ప్రేమను ఆమెతో పాటుగా అదిత్ వైభవ్లు వాళ్ళకు పెద్దగా పరిచయం లేకపోయినా కూడా అభిమానంగా పలకరిస్తుంటే అక్కడ ఆమెకు ఎంత విలువ ఇస్తారో, ఆమెను ఎంతగా అభిమానిస్తారో అర్థమవుతుంటే చాలా గర్వంగా అనిపించింది ఆ అన్నదమ్ములకు. ప్రేమ అదిత్ వైభవ్లను స్టేజ్ ఎదురుగా పేరెంట్స్ కోసం అరేంజ్ చేసిన సీట్స్లో కూర్చోపెట్టి వైభవ్ని గమనించేసరికి అప్పటికే వైభవ్ తన సీలి రాకాసి కోసం చుట్టూ వెతకడం గమనించిన ప్రేమ చిన్నగా నవ్వుకుంటూ వాళ్ళకు కాస్త దూరంలో స్టేజ్ వెనుక వైపుగా ఉన్న వర్షాను చూసి వర్షాన్ని పిలవడంతో అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకోవడంలో బిజీగా ఉన్న వర్ష వీళ్ళను చూసి నవ్వుతూ వచ్చి హాయ్ బావగారు ఎలా ఉన్నారు అని అడగడం, ఆమె పలకరింపుకు అదిత్ చిరునవ్వుతో నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అంటూ తిరిగి పలకరించడం అక్కడే ఉన్న వదిన మరుదులకు ఏదో వింత చూసినట్టు అనిపిస్తుంటే ఆశ్చర్యంగా నోరు తెరుచుకొని ఆ ఇద్దరినీ చూస్తూ ఉండిపోయారు. వాళ్ళని చూసిన ఆ బావ మరదళ్ళు నవ్వుకునేసరికి ఈ ఇద్దరు తేరుకొని నార్మల్ అయ్యారు. దాంతో వర్ష వైభవ్ని నార్మల్గా పలకరించి ఇంతలో ఎవరో పిలవడంతో అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి తిరిగి స్టేజ్ వెనక్కి వెళ్ళిపోయింది వర్ష. వర్ష అలా వెళ్ళగానే ప్రేమను ప్రిన్సిపల్ రమ్మన్నారని ప్యూన్ వచ్చి చెప్పడంతో ప్రేమ వైభవ్ ఒడిలో ఉన్న అన్వి తల నిమిరి, బంగారం నీ కోరిక ప్రకారమే మనందరం కలిసి ఫంక్షన్కి వచ్చాం కాబట్టి నువ్వు బాబాని డాడీని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు వాళ్ళకి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళినా నేను నీతో మాట్లాడను అనడంతో ఆ బుజ్జిది ముద్దుగా నవ్వుతూ నేను ఇక్కడే ఉంటాను అమ్మా, ఎక్కడికి వెళ్ళను అని స్థిరంగా చెప్పడంతో ప్రేమ గుండెల నిండుగా ఊపిరి పీల్చుకొని వైభవ్కి కళ్ళతోనే తన బిడ్డను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఆమె భయం దేనికో అర్థమైన అది ఆమె వైపే చూస్తున్న అతని కనీసం చూడకుండా వెళ్ళిపోయింది ప్రేమ. గాయపడిన ఆమె మనసు ఎంత వేదన అనుభవిస్తుందో అర్థమైన ఆదిత్ ఆమె వెళ్ళిన వైపే బాధగా చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఫంక్షన్ స్టార్ట్ అయింది. ఫంక్షన్ హోస్ట్ చేస్తుంది వర్ష కావడంతో వైభవ్ రెప్ప వేయడం మర్చి మరీ ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు తన ప్రాణసఖిని అలానే చూస్తూ ఉండిపోయాడు. ఆదిత్ తన తమ్ముడి వైఖరి చూసి లోలోపలే నవ్వుకుంటూ ఉండగా జశ్వంత్ అతని ఫాదర్తో కలిసి ఎంటర్ అవడంతో స్కూల్ స్టాఫ్ అందరూ వాళ్లకు ఎదురెళ్ళి welcome చెప్పిన వెంటనే పిల్లల పర్ఫార్మెన్స్తో welcome పలికారు వాళ్లకు. ప్రిన్సిపల్ జశ్వంత్ని అతని ఫాదర్ని సాధారణంగా స్టేజ్ వరకు తీసుకువెళ్తుంటే జశ్వంత్ మధ్యలోనే అక్కడి నుండి అదిత్ వైభవ్లను దగ్గరకు వచ్చేసి కూర్చున్నాడు. కొడుకు మనస్తత్వం సింప్లిసిటీ ఎలాంటిదో తెలిసిన జశ్వంత్ ఫాదర్ ప్రిన్సిపల్ కూడా ఇక మారు మాట్లాడకుండా ఫంక్షన్ కంటిన్యూ చేశారు. అదిత్ వైభవ్ల మధ్యన కూర్చున్న జశ్వంత్ వైభవ్ వళ్ళో ఉన్న అన్విని దగ్గరకు తీసుకుని how are you baby అని అడగగానే ఆ బుజ్జిది జస్సు అంటూ ముద్దుగా కబుర్లు చెప్పడం మొదలుపెట్టింది. జశ్వంత్తో కబుర్లు చెప్తూ అనుకోకుండా వీళ్లకు కాస్త దూరంలో ఉన్న ఆర్జీవ్ని గమనిస్తున్న అన్వి డాడీ ఆరు అంటూ వీళ్ళ వైపే యాటిట్యూడ్ ప్లస్ కోపంతో చూస్తున్న అర్ణవ్ దగ్గరకు వెళ్ళడానికి లేచింది అన్వి. కూతురి కళ్ళల్లో ఆ చిచ్చుబుడ్డి అర్ణవ్ని చూసిన ఎగ్జైట్మెంట్ని పాడు చేయలేక అలా అని వెళ్ళమని కూడా చెప్పలేక అదిత్ మౌనంగా ఉండడంతో అన్వికి ప్రేమ ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పిన విషయం గుర్తొచ్చి దిగులుగా అదిత్ గుండెల మీద వాలిపోయింది. జశ్వంత్కి ఈ విషయం తెలియకపోయినా ఒకసారి చుట్టూ చూసి సెక్యూరిటీ కట్టు దిట్టంగానే ఉండడంతో అన్వి తల మీద ముద్దు పెట్టి బేబీ వాడి దగ్గరికి వెళ్ళి ఆడుకో, కానీ అక్కడి నుండి ఎక్కడికి వెళ్ళకు సరేనా అంటూ అన్వికి పర్మిషన్ ఇచ్చినా సరే ఆ బుజ్జి ది తండ్రి సమాధానం అతని మొహంలోకి చూసేసరికి కళ్ళతోనే నవ్వుతూ వెళ్ళమని పర్మిషన్ ఇచ్చాడు అదిత్. దాంతో ఆ బుజ్జిది సంతోషంగా ఇద్దరికీ చెరో ముద్దు బహుమానంగా ఇచ్చి అర్ణవ్ దగ్గరకు పరుగు అందుకుంది. అన్వి వెళ్ళిన వైపే చూస్తూ ఉన్న ఆదిత్ని గమనించిన జశ్వంత్ ఏమైందిరా ఆది, ఎందుకు అంత దిగులుగా ఉన్నావని అడిగాడు. ఈ మధ్యన మళ్ళీ ఆ ఇద్దరి మధ్యన యథావిధిగా సరదా కబుర్లు నడుస్తూ ఉండడంతో అదిత్ ప్రస్తుతానికి తన విషయాలు ఏవీ ఓపెన్ అయ్యే ధైర్యం లేక మామూలుగా మాటల్లో పడ్డారు. అర్జీవ్ అన్విలో ఆటల్లో పడడం గమనించిన అదిత్, వైభవ్, జశ్వంత్ ఓ కంట అన్విని గమనిస్తూనే ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆడుతూ ఆడుతూ ఫంక్షన్ కోసం చేసిన సిట్టింగ్ అరేంజ్మెంట్స్ లాస్ట్కి వెళ్ళిపోవడంతో అప్పటి వరకు ఫంక్షన్కి పిల్లల పేరెంట్స్తో కలిసిపోయిన ఒక జంట చూసి చూసి అన్వికి మత్తుమందు ఇచ్చి భుజాన వేసుకున్నారు. అడ్డొచ్చిన అర్జీవ్కి కూడా మత్తుమందు ఇచ్చేవాడు. నిద్రపోతున్న చైర్లో పడుకోబెట్టి వాడిని సరిగ్గా సెట్ చేసి అన్విని భుజాన వేసుకుని అక్కడి నుండి నెమ్మదిగా జారుకున్నారు. జారుకునే దారి కోసం గుండెను గుప్పెట్లో పెట్టుకుని వేచి చూస్తూ ఉండగా స్కూల్లోకి ఒక గెస్ట్ కార్ ఎంటర్ అవ్వడంతో ఆ హడావిడిలో ఈ జంట అన్విని తీసుకుని పారిపోవడం క్షణాల్లో జరిగిపోయింది. కరెక్ట్గా అప్పుడే అన్వి తమ చూపు నుండి తప్పిపోవడం గమనించిన ఆ ముగ్గురు కంగారు పడుతూ ఆ ము ఆ కంగారును బయటకు తెలియనివ్వకుండానే ఎవరికి వారు మూడు వైపులా వెతుకులాట మొదలుపెట్టారు. కానీ వాళ్ళల్లో జశ్వంత్కి అర్ణవ్ స్పృహ లేకుండా కనిపించడంతో కంగారుగా వెళ్ళి వాడిని లేపే ప్రయత్నం చేశారు. ఇంతలో అర్ణవ్ని గమనించిన వాడు తండ్రి ఆర్యన్ కంగారుగా వచ్చి ఏం జరిగింది అని జశ్వంత్ని అడగడంతో తెలీదు ఆర్యన్, ముందు వీణ్ణి హాస్పిటల్కి తీసుకెళ్ళు అండ్ ఈ విషయం ప్రెజెంట్ బయటకు తెలియనివ్వకు, ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఇది కరెక్ట్ కాదు, పేరెంట్స్ అందరూ బెదిరిపోతారు అని సిచ్యువేషన్ని అంచనా వేసి ఆర్యన్ అర్జీవలను అటు నుండే అటే హాస్పిటల్కి పంపించి తనకి బాగా పరిచయం ఉన్న ఆ సిటీ ఏసీపీకి కాల్ చేసి విషయం చెప్పి హెల్ప్ అడిగాడు జశ్వంత్. అప్పటికే వైభవ్ అదితిలు ఎంత వాళ్ళు కంగారును దాచుకున్న వాళ్ళ అన్వి కోసం వెతుకుతున్నప్పుడు వాళ్ళ కళ్ళలో కనిపిస్తున్న కంగారును గమనించిన ప్రేమ భయపడుతూనే వచ్చి వైభవ్ని విషయం అడిగేసరికి వైభవ్ చెప్పలేక చెప్పలేక విషయం చెప్పాడు. విషయం విన్న ప్రేమ అన్వికి ఏమైందో అన్న భయంతో ఏడుస్తూనే, ఇద్దరు మగవాళ్ళు ఒక పసిదాన్ని జాగ్రత్తగా చూసుకోలేకపోయారా? నా బిడ్డకు ఏమైనా జరిగితే మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను అని ఆవేశంగా అన్నదమ్ములకు వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి పరిగెడుతూ వెళ్ళి మొత్తం స్కూల్ స్కూల్ ప్రెస్ ప్రీమిసెస్ అంతా వెతికినా అన్వి ఆచూకీ తెలియకపోవడంతో గ్రౌండ్ మధ్యలో నిలబడి చుట్టూ చూస్తూ ఒకసారి కుప్పకూలిపోయింది ప్రేమ. కూతురి కోసం వెతుకుతూ ప్రేమ తన తమ్ముడితో అన్న మాటలు విన్న అదితికి కూతురి ప్రాణంతో ముడిపడున్న ప్రేమ ప్రాణం కూతురికి ఏమైనా అయితే తట్టుకోలేదు అని క్షుణ్ణంగా అర్థం కావడంతో అతని భయం పదింతలు పెరిగింది. అంతా వెతుకుతూనే గ్రౌండ్లోకి చూసిన అదితి ప్రేమ కుప్పకూలిపోవడం చూసి అతని మనసు తరుక్కుపోయింది. వెంటనే ఆమెను దగ్గరకు తీసుకుని మన బిడ్డకేం కాదు టీచరమ్మా అని ధైర్యం చెప్పడానికి ముందుకు వెళ్ళేసరికి ఎప్పుడొచ్చాడో తెలియదు కానీ అరచేతుల్లో మొహం దాచుకుని కుమిలి కుమిలి ఏడుస్తున్న ప్రేమను దగ్గరకు తీసుకున్నాడు నిశ్చయ్. నిశ్చయ్ స్పర్శను బట్టి అతని గుర్తుపట్టిన ప్రేమ అతని గుండెల్లో మొహం దాచుకుని అన్నయ్య నా బిడ్డ నా బిడ్డ అని వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఒక్కసారిగా నిశ్చయ్ మనసు చివుక్కుమంది. తను ఏదైతే జరగకూడదు అని భయపడుతూ ఇక్కడి వరకు వచ్చాడో ఇప్పుడు అదే జరిగేసరికి ప్రేమను ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు నిశ్చయ్కి. కానీ కష్టంగా తనని తాను కంట్రోల్ చేసుకుని తన గుండెల మీద ఉన్న ప్రేమ తల నిమురుతూ, ప్రేమ ఇలాంటి టైంలోనే ధైర్యంగా ఉండి తెలివిగా ఆలోచిస్తేనే కానీ మనం సిచ్యువేషన్ని ఫేస్ చేయలేంరా, నా మాట విను, మన అన్వికి ఏం కాదు, నేనున్నాను కదా, నా మాట విను, ఏడవకురా అంటూ ఎలాగో ప్రేమను జాగ్రత్తగా తన కార్ దగ్గరకు తీసుకెళ్లి ఆమెకు ఫేస్ వాష్ చేసి కార్లో కూర్చోపెట్టాడు నిశ్చయ్. తను ఒక కాల్ చేసి కార్లోకి చూసేసరికి ప్రేమ కనిపించకపోవడంతో ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది నిశ్చయ్కి. అంతే ఆవేశంగా ఎవరికో కాల్ చేసి కార్ ఎక్కబోతుండగా అప్పటికే పోలీసులు అటు హడావిడిగా మొదలైన ఆ ప్లేస్లో నిశ్చయ్ దగ్గరున్న ప్రేమ కనిపించకపోవడం గమనించిన అదితి కంగారుగా పోలీసుల దగ్గర నుండి అతని దగ్గరకు వచ్చి, బావా టీచరమ్మ ఎక్కడా అని అడిగాడు భయంతో కంగారు పడుతూ. సహానా ఇంటి నుండి స్టార్ట్ అయిన మైకిల్ తను సహానా ల్యాప్టాప్లో చూసిన మెయిల్స్ ప్రకారం విజయవాడలో మూత మూతపడ్డ ఒక పాత కెమికల్ ఫ్యాక్టరీని చేరుకున్నాడు నేరుగా. అక్కడ ఉన్న రౌడీలు మైకిల్ని అడ్డుకుని కొట్టబోతే మైకిల్ వాళ్ళ మీద తిరగబడడం వల్ల వాళ్ళ మధ్య గొడవ జరుగుతున్న టైంలో ఫ్యాక్టరీ లోపల ఫోన్ కాల్లో బిజీగా ఉన్న సహానా కంగారుగా బయటకు వచ్చి అక్కడ మైకిల్ని చూసి షాక్ అయింది. అసలు మైకిల్ అక్కడ వరకు ఎలా వచ్చాడో అర్థం కాక, కానీ అంతలోని సహానాని అక్కడ చూసిన మైకిల్ కోసం బాధ కలగలిపి ముందుకు రాబోయేంతలో అక్కడున్న సహానా మనుషులు బలమైన ఒక ఐరన్ రాడ్తో మైకిల్ బుర్ర బద్దలు కొట్టబోయారు. అది గమనించిన సహానా వెంటనే షాక్ నుండి తేరుకొని స్టాప్ it అని అరిచి ఆ ఐరన్ రాడ్ మైకిల్ మీదకు ఎత్తిన వాడి చంప ఈ చంప ఆ చంప వాయించి, నా మిక్కీని కొడతావా నువ్వు, నా మిక్కీని కొడతావా అంటూ వాణ్ణి అదే రాడ్తో కొట్టబోతుంటే అప్పటికే ఆమె నుండి వింటున్న ఆ మాటలకు ఆమె మనసుని ఆమెను ఎలా అర్థం చేసుకోవాలో తెలియక బాధపడుతూ ఆమెను అడ్డుకొని పక్కకి తీసుకెళ్లాడు మైకిల్. కొద్ది క్షణాలకు నార్మల్ అయిన సహనా మైకిల్ మొహాన్ని తడుముతూ నీకేం కాలేదు కదా అని అడిగింది చెమ్మగిల్లిన కళ్ళతో. ఆ ప్రశ్నకు మైకిల్ మనసుకి సంతోషంగా అనిపించినా పైకి మాత్రం కాస్త కఠినంగా, ఏ నాకేమైనా అయితే నీకేంటి ప్రాబ్లం? అయినా నువ్వు నాకు చెప్పకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు సహనా? మళ్ళీ ఏం చేయాలనుకుంటున్నావని అడిగాడు కాస్త గంభీరంగా. ఎప్పుడూ లేనిది మైకిల్ తనతో అలా కఠినంగా మాట్లాడేసరికి సహానాకు చాలా బాధగా అనిపించింది. ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాధగా అతని చేతులు పట్టుకొని, నాతో ఎందుకు అంత హై టోన్లో మాట్లాడుతున్నావు మిక్కీ? నాతో అలా మాట్లాడకురా, నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు ఇక్కడ అంటూ తన గుండెల మీద వేలు పెట్టి చూపిస్తూ చాలా కష్టంగా ఉంది అనేసరికి మైకిల్ తనని తాను కంట్రోల్ చేసుకొని ఆమె చెయ్యి పట్టుకొని, సరే మనం ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం, ముందు ఇక్కడి నుండి పద అంటుండగానే సహానా అప్పటికప్పుడు సీరియస్ అయిపోయి కోపంగా, కుదరదు మిక్కీ, నేను ఇక్కడికి వచ్చిన పని పూర్తి చేసుకొని కానీ ఇక్కడి నుండి అడుగు బయట పెట్టను అని చెప్పింది స్థిరంగా. ఆమె మాటలకు అప్పటి వరకు కాస్త సహనం వహించిన మైకిల్కి ఆమె ఏ ప్లాన్తో అక్కడికి వచ్చిందో ఆల్రెడీ మెయిల్స్ కారణంగా అంతా తెలియడం వల్ల ఆవేశంగా ఆమె మీద చేయి చేసుకోబోయి ఆఖరి క్షణంలో ఆగిపోయాడు. అది చూసిన సహానా ఆవేశంగా, ఎవరి కోసమో నువ్వు నన్ను కొడతావా నన్ను అంటూ గట్టిగా అరిచి అరిచింది పిచ్చి పట్టిన దానిలా. ఆమె వైఖరికి మైకిల్కి పూర్తిగా సహనం నశించి చాలా గట్టిగా, షటప్ సహానా, మనిషి ప్రాణాలు అంటే లెక్కలేదని దృష్టిలో ఆల్రెడీ నీ పిచ్చితో అదితికి అతని భార్యను దూరం చేసి మోయలేని పాపాన్ని మూట కట్టుకున్నావు. అది సరిపోలేదా? మళ్ళీ ఆ పసి ప్రాణాలతో ప్రేమ ప్రాణంతో ఆటలాడుతున్నావు. నీకు నేను నిన్నే కదా చెప్పాను, ఈసారి నువ్వు ఎలాంటి తప్పు చేసినా దాని నుండి నేను నిన్ను కాపాడలేను అని. అలా అని నీకేదైనా అయితే నేను తట్టుకోలేను అని సహనా అంటూ ఆ ఊహను కూడా భరించలేక ఆమెను దగ్గరకు తీసుకొని, ఎందుకు సహనా ఒకరి ప్రాణాలతో చెలగాటమాడుతూ ఏదో సాధించాలి అని పిచ్చిగా ఆలోచిస్తున్నావు? నువ్వు ఇలా చేయడం వల్ల నీకు ఎప్పటికీ అతిథి దక్కడు. పైగా ఇదంతా నిశ్చయ్కి కానీ తెలిసింది అంటే ఈసారి ఖచ్చితంగా నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టడు అని తను చెప్పాల్సింది చెప్పాడు మైకిల్. సహనా మైకిల్ నుండి అంత వ్యతిరేకత భరించలేకపోయింది. ఆవేశంగా అతని నుండి దూరం నెట్టేసి ముక్కుపూటలు ఎగిరేస్తూ, నాకు సొంతం కావాల్సిన నా ఆది జీవితంలోకి అడ్డమైన వాళ్ళు వచ్చి సెటిల్ అవుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావో మిక్కీ? అది ఎప్పటికీ జరగదు. నాకు సొంతం కానీ ఆది ఇంకెవరితోనూ సంతోషంగా ఉండడానికి వీల్లేదు. దానికి నేను ఒప్పుకోను. నా పంతం నెగ్గించుకోవడానికి నేనేం చేయడానికైనా సిద్ధమే అంటూ అక్కడున్న రౌడీలకు సైగ చేయడంతో వాళ్ళు వచ్చి బలవంతంగా మైకిల్ని లోపలికి తీసుకువెళ్ళబోతుంటే మైకిల్ వాళ్ళ నుండి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ, నీ మనసుకి ఏమి ఏమైందో అది ఎవరిని కోరుకుంటుందో నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేకపోతున్నావు సహానా. కానీ నువ్వు ఆ నిజాన్ని తెలుసుకున్నాక నీ మనసు కోరుకునే వ్యక్తి కానీ నీకు దూరం అయితే ఆ బాధను నువ్వు భరించలేవు అంటూ అతని మాటకు పూర్తి కానివ్వకుండానే అతన్ని తీసుకెళ్లి ఒక రూమ్లో లాక్ చేసేశారు సహానా మనుషులు. సహానాకు మైకిల్ విషయంలో అలా చేయడం బాధగా ఉన్నా ప్రస్తుతం తను అనుకున్నది జరగాలి అంటే దానికి ఎవరూ అడ్డు ఉండకూడదు. ముఖ్యంగా మైకిల్ అడ్డు ఉండకూడదు. తన కారణంగా మైకిల్కి చిన్న గీత పడ్డ సహానా భరించలేదు. అందుకే అతన్ని దీనంతటికీ దూరంగా ఒక రూమ్లో లాక్ చేసేసింది. ఇంతలోనే స్కూల్లో అన్వీని కిడ్నాప్ చేసి దారిలోనే మత్తుమందు ఇచ్చిన ఆ జంట అన్వితో అడుగు అక్కడ అడుగు పెట్టడంతో సహానా వాళ్ళ దగ్గర నుండి అన్వీని తీసుకొని వాళ్ళ మొహాన డబ్బు పడేసి వెంటనే అక్కడ నుండి పంపించేసింది. వాళ్ళు అలా వెళ్ళగానే సహానా తన మొబైల్ నుండి ప్రేమకు, నీ కూతురు నీకు ప్రాణాలతో కావాలి అనుకుంటే నువ్వు నేను చెప్పినట్టుగా చేయాలి, సైలెంట్గా నువ్వు ఒక్కదానివే స్కూల్ బయటకు రా అని మెసేజ్ చేసి స్కూల్ బయట ఉన్న తన మనుషులను రెడీగా ఉండమని ఆర్డర్ వేసింది. ఆ తర్వాత పక్కనే ఒక టేబుల్ మీద టేబుల్ మీద స్పృహలో లేని అన్విని చూస్తూ, ఎంత ముద్దుగా ఉన్నావు బేబీ డాల్లా, అసలు మీ అమ్మ నా ఆది జీవితంలోకి రాకపోయి ఉండుంటే నువ్వు నా కడుపున ఇంతకంటే ముద్దుగా బొద్దుగా పుట్టుండే పుట్టిండేదానివి, కానీ అంత మీ మమ్మీ చేసింది, అందుకే దానికి తగ్గ శిక్ష వేసి ఈ లోకం నుండి శాశ్వతంగా పంపించేశాను. అలా అయినా నా ఆది నా సొంతం అవుతాడు అనుకుంటే దానికోసం పిచ్చోడు అయ్యాడు, కానీ నా పిచ్చి ప్రేమను మాత్రం అర్థం చేసుకోలేదు నా ఆది. అందుకే నీకోసం మీ జీవితంలో అడుగుపెట్టిన ప్రేమను కూడా ఈరోజు మీ అమ్మ దగ్గరికి పంపించేస్తాను, వీలైతే నిన్ను కూడా బేబీ డాల్, ఎంతైనా ఇద్దరు అమ్మమ్మలు ముద్దల కూతురివే కదా అని వెట్టకారంగా నవ్వుకుంటూ తన భాగవతం అంతా తన నోటి ద్వారానే బయటపెట్టింది సహానా. అన్వి వెనకే అక్కడికి చేరుకున్న ఆత్మరూపంలో ఉన్న వింధ్య సహానా రాక్షసత్వం స్వయాన ఆమె నోట వినడంతో గట్టి షాకే తగిలింది ఆమెకు. వింధ్య ఇప్పటి వరకు తనని ఎవరో ప్లాన్ చేసి చంపేశారు అనుకుంది, కానీ తనున్న సిచ్యువేషన్లో అంటే అప్పటికి అదిత్ అన్వీల పరిస్థితి కారణంగా అసలు ఆ విషయమే ఎప్పుడు పట్టించుకోలేదు వింధ్య. కానీ ఇప్పుడు తన చావుకి కారణం సహానా అని తెలిసేసరికి తన జీవితాన్ని అర్ధాంతరంగా ముగింపు పలికి తనకి అన్ని సంతోషాలను, ముఖ్యంగా పసి వయసులో ఆ పసిదానికి తల్లి ప్రేమను దూరం చేసి అదిత్ని ఒంటరి వాడిని చేసిన సహానాను పీక పిసికి చంపేయాలన్నంత కోపంతో ఆవేశంగా ఉంది. ముందుకు వెళ్ళింది. కానీ ఫలితంగా ఆమె ఆత్మ పొగలా మారిపోవడంతో బాధగా చూస్తూ ఉండిపోయింది వింధ్య. సహానాను తనేం చెయ్యలేదు అని వింధ్యకు బాగా అర్థమైంది. అంతే, వెంటనే అక్కడే స్పృహ లేకుండా పడున్న కూతురిని చూసుకొని క్షణాల్లో అక్కడి నుండి మాయమైంది వింధ్య. అన్వి స్కూల్లో నిశ్చయ్ కారులో కూతురి కోసం గుండెలు పగిలేలా ఏడుస్తూ అసలు ఆ పసి ప్రాణం ఎక్కడుందో అర్థం కాక ఆలోచిస్తున్న ప్రేమ మొబైల్కి సహానా నుండి మెసేజ్ రావడంతో ఆ నెంబర్ ఎవరిదో అర్థం కాక ఇదంతా ఎవరు చేస్తున్నారో తెలియక కూతురి ప్రాణం కంటే ఇంకేది ముఖ్యం కాదు అనుకొని వెంటనే ఎవరితోనూ చెప్పకుండా అక్కడి నుండి స్కూల్ బయటకు వెళ్ళింది ప్రేమ. ఆమె కోసమే స్కూల్ బయట మాటుగాస్తున్న సహానా మనుషులు ప్రేమను వెంటనే తన కారులోకి లాక్కొని వెళ్ళి అక్కడి నుండి సహానా దగ్గరకు స్టార్ట్ అయ్యారు. ఇదేమీ ఊహించని నిశ్చయ్ ఒక కాల్ చేసి కారులోకి చూసేసరికి ప్రేమ కనిపించకపోవడంతో ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది అతనికి. అంతే ఆవేశంగా ఎవరికో కాల్ చేసి కారు ఎక్కబోతుండగా అతనికి పోలీసులు అంటూ హడావిడి మొదలైన ఆ ప్లేస్లో నిశ్చయ్ దగ్గర ప్రేమ కనిపించకపోవడం గమనించిన అదితి కంగారుగా పోలీసుల దగ్గర నుండి అతని దగ్గరకు వచ్చి, బావా టీచర్ అమ్మ ఎక్కడా అని అడిగాడు. భయంతో కంగారు పడుతూ అదితి ప్రశ్నకు నిశ్చయ్ తన కంగారును తగ్గించుకొని, టెన్షన్ పడకు ఆది, ప్రేమ అన్విలకు ఏం కాదు పద అంటూ అదితిని తీసుకొని సహానా ఉన్న చోటుకి స్టార్ట్ అయ్యాడు.